శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. ఈ విశ్వరచన చెయ్యాలి, సృష్టి చెయ్యాలన్న పరమేశ్వరుని యొక్క సంకల్పశక్తి, ఇచ్ఛాశక్తి, ఇదే పరమేశ్వరుడు కామించాడు అంటారు. అంటే స్వామి ఎప్పుడైతే సంకల్పం చెయ్యాలి అని అనుకున్నాడో, ఇక్కడ అనుకున్నాడు, అనుకున్నది రూపం లేదు, ముందుగా పరబ్రహ్మం. ఈ పరబ్రహ్మంలో సంకల్పం కలిగినప్పుడు, ఇచ్ఛాశక్తితో ఉన్నప్పుడు ఆ స్వామిని శివుడు, ఈశ్వరుడు అని పిలుస్తున్నారు. కామించుట చేత సృష్టి చేయాలన్న కామం కలగడం చేత శివుడుగా పిలువబడుతున్నారు. ఇలా ఇచ్ఛాశక్తిని, తన నుండి ఇచ్ఛాశక్తిని, అనంతరం ఆ శక్తి నుండి మరి శక్తులు, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ శక్తులన్నీ కూడా పరమాత్మలో స్వభావంగా సహజంగా ఉంటాయి. పరాస్య శక్తిర్ వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞానబల క్రియాచ. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఈ విషయాన్ని మనకు తెలియజేస్తుంది. సృష్టి స్థితి లయలు చేస్తున్నది పరబ్రహ్మము తన యొక్క శక్తుల చేత, తన యందున్న శక్తుల చేత. అది ఎలా అర్థమయ్యి అంటే తత్వములతో, శబ్దమయ్యి నాదము చేత, చక్రమయ్యి దేహమయ్యి అంటూ ఉన్న తానొక్కటే పరబ్రహ్మము ఇన్ని రూపాలుగా ఇన్ని పరిణామాలు చెందినట్టుగా అవుపడుతూ లీలగా ఈ సృష్టినంతా కూడా మనకి చూయిస్తోంది. అర్థమయ్యి అంటే తత్వములతో కూడుకున్న రూపాత్మక జగత్తు. నాదమయి అంటే పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాక్కులతో కూడుకున్న శబ్దమయ ప్రపంచం. అంటే మనం ఈ ప్రపంచాన్ని కంటితో చూస్తూ ఉన్నాము, నోటితో అంటూ చెవితో వింటూ ఉన్నాం. అంటే వాక్కు వల్లే ఇక్కడ వ్యాపారాలన్నీ కూడా జరుగుతున్నాయి. వాక్కు లేకపోతే ప్రపంచం ముందుకు నడిగే ప్రసక్తే లేదు. అందుకే ఇక్కడ రూప నామాత్మక రెండింటినీ మనకు అమ్మవారు దర్శనం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ చక్రమయి అంటే శ్రీచక్రం, శ్రీచక్రమే ఇక్కడ చక్రంగా చెప్పబడుతుంది. దేహమయి అంటే జీవుడు. ఈ శ్రీచక్రానికి దేహానికి ఎలాంటి తేడా లేదు. అలాగే బ్రహ్మాండానికి శ్రీచక్రానికి, బ్రహ్మాండానికి దేహానికి కూడా ఎలాంటి తేడా లేదు. ఎందుకంటే ఈ మూడు అమ్మవారి యొక్క పరిణామాలే. ఇందుకే ఇందాకే చూసాం కదా, బ్రహ్మాండము అమ్మయే, తత్వములతో కూడుకున్న అమ్మయే బ్రహ్మాండ రూపంగా కనపడుతోంది. ఈ బ్రహ్మాండంలో ఉన్న వాక్కు శబ్దమయిగా అమ్మవారి పరిణామం చెంది ఉంది. అందుకని ఈ మూడింటికి ఎలాంటి తేడా లేదు.
ఈ విషయాన్ని మనకు తెలియజేస్తూ చతుర్విధ ఐక్యము, షడ్విధ ఐక్యము అని మనకు వివరిస్తుంది శ్రీ విద్యలో. ఇవన్నీ మనకు ఎలా తెలుస్తాయి అంటే సాధన చేయాలి. సాధనకు ఏం కావాలి? మొదటిది మనస్సు. వాసనలనే అగ్నిలో అది మనిషిని కాలుస్తూ ఉంటుంది. అజ్ఞానం అనే చీకటిలోకి తోస్తూ ఉంటుంది. మనసులో ఉన్న ఈ వంకరలను సరిచేసుకుని, మనసులలో ఉన్న వంకరలను సరిచేసుకుని చక్కగా దాన్ని వాడుకుంటే ధన్యత్వాన్ని అందించి ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తుంది. అన్ని సాధనల సారం కూడా ఇదే. ఇది ఈగ వలె జీవించకుండా ఈగ ఏం చేస్తుంది అంటే కాసేపు మధురమైన పదార్థాలపై వాలి దాన్ని ఆస్వాదిస్తుంది. మరు నిమిషంలో దుర్గంధం అంటే చెడు పదార్థాలపైన వాలి ఆస్వాదిస్తూ ఉంటుంది. అంటే మన మనస్సు కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటుంది. అందుకే మనస్సును మార్చుకోకుండా ఎన్ని పూజలు చేసినా ఫలితం శూన్యం. మరి ఈ మనస్సు ఎలా మారుతుంది అంటే జ్ఞానంతో మారుతుంది. మనసుని మార్చుకోవడానికి ఏకైక సాధనం, ఆయుధం జ్ఞానం. ఈ జ్ఞానం లభించాలి అంటే వినయం చాలా ముఖ్యం. నీరు ఎలాగైతే పల్లం చేరుతుందో అలాగే జ్ఞానం వినయశీలులైన వారిలో చేరుతుంది. మిట్ట మీద జ్ఞానం అనే నీరు నిలువదు, అది వినయం అనే పల్లవానికి పారుతూ ఉంటుంది. గర్వం, అహంకారం ఉన్న చోట జ్ఞానం ఉండదు. జ్ఞానం ఉంటే దాంతో రాక్షస సంహారం జరుగుతుంది. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మత్సరములు అనే భయంకరమైన రాక్షసులని సంహరించటానికి మెరుపులు మెరిసే వజ్రాయుధం ఒకటి కావాలి. ఆ వజ్రాయుధమే జ్ఞానం. ఇలా ముందుగా మనస్సుని శుద్ధి చేసుకోవాలి. ఈ రాక్షస సంహారం చేసేసి మనస్సుని శుద్ధి చేసుకోవాలి. అది ఎలాగా అంటే మంచి మొక్క ఒకటి రావాలి అంటే భూతశుద్ధి, విత్తన శుద్ధి రెండు చేయవలసి ఉంటుంది. భూమిని దున్ని దుక్కి విత్తనం మొలకెత్తేందుకు అనువైనదిగా చేయబడుతుంది. అంటే గడ్డలు గడ్డలుగా ఉన్న భూమిని అంతా కూడా మెత్తటి పొడిలాగా చేయటం, దానిలో ఉన్న కలుపు మొక్కల వంటివి తీసేయటం. అలాగే విత్తన శుద్ధి, మొక్క మొలకెత్తడానికి చేసే ప్రక్రియ, విత్తనాన్ని శుద్ధి చేస్తారు.
ఇలాగే సాధకుడు చక్కటి ఆహార నియమాలతో సాధనకు తగిన శరీరం అంటే సాధనకు అనుకూలించేలాగా శరీరాన్ని మలుచుకోవటం, ప్రయత్నపూర్వకంగా నిష్కల్మషమైన హృదయంతో అంటే మృదితమలమాయేన మనసా అని మనం సౌందర్యలహరిలో చదువుతాం కదా, అలాగా ఇలా నిజమైన జిజ్ఞాసువై ఉండటం. మరి ఇది ఎలా సాధ్యం అంటే శ్రీమాత ఆరాధనతో సాధ్యమవుతుంది. లలితా సహస్రనామాలు అర్థసహితంగా పఠిస్తూ ఉంటే, అంటే అర్థం అంతరార్థం తెలుసుకుని లలితా సహస్రనామాలు మనం మననం చేసుకుంటూ ఉంటే అమ్మ అనుగ్రహంతో తప్పక మన సాధన సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. మరికొన్ని విషయాలు అమ్మ అనుగ్రహంతో తెలుసుకుంటూ సాగిపోదాం.